రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్వదాన శృण्वन्नोतवस्रेसादनम् ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నమో వ్రాతపతయే నమో గణపతయే నమస్తే స్థలంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే జవస్వదాయ శ్రీవరదమూర్తయే నమో నమః. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సుముఖస్యేకదంతస్య కపిలో గజకర్ణకः లంబోదరస్య వికటో విఘ్నరాజో వినాయకः ధూమకేతగణాధ్యక్షో బాలచంద్రో గజాననः. ఓం.
మురళి, తొందరగా రా. అయ్యా వచ్చే. అమ్మా, అమ్మాయిని బాగా చూసుకోండి.
తాతయ్య,
లోకం ఏమాత్రం తెలియని పిచ్చి పిల్లమ్మా, చాలా అమాయకురాలమ్మా. నేను ఈ పిల్ల పెళ్ళి ఎలా చేయగలనా అని బాధపడేవాణ్ణి. ఆ దేవుడే మిమ్మల్ని ఇక్కడికి పంపించాడు. ఇకపైన ఎటువంటి బాధ లేదు.
మావయ్య, మీరు కూడా మాతో వచ్చేయచ్చు కదా, అందరం కలిసి సంతోషంగా ఉండొచ్చు.
అవునవును, వచ్చేయండి తాతయ్య.
లేదమ్మా, నాకు ఈ ఊరే కావాలంటే మీరే ఇక్కడొక పది రోజులుండి చుట్టూ చూసుకుని వెళ్ళొచ్చు కదా.
ఏమంటావురా?
కుదరదమ్మా, నాకు పనింది, వెళ్దాం పద. రమ్మంటుంటే.
నేను పనిచేస్తాను మావయ్య, వీళ్ళ నేను ఊర్లో వదిలేసి నేను వచ్చేస్తాను.
సరే అమ్మా,
ఇక మేం బయలుదేరుతాం మావయ్య.
క్షేమంగా వెళ్ళి రండమ్మా.
సరే
సంతోషం.
తాతయ్య.
భయపడకు, ధైర్యంగా ఉండు. అత్తమ్మ చూసుకుంటారుగా. వెళ్ళిరమ్మా.
రామ్మా.
తాతయ్య వెళ్ళొస్తాను. తాతయ్య జాగ్రత్త తాతయ్య, మాత్రలు జాగ్రత్తగా వేసుకోండి. వెళ్ళొస్తానే.
వెన్నెలా, రామ్మా, ఇదే మన ఇల్లు. రా.
ఆ! అమ్మా!
ఏమైంది?
ఆ! ఆ! పిల్లి.
ఇదా? ఇదెప్పుడు ఇక్కడ తిరుగుతూనే ఉంటుంది, ఏం చేయదు,
ఆ!
భయపడద్దు. మనం లోపలికి వెళ్దాం, రా రా రామా.
ఇప్పుడు ఎందుకమ్మా ఇంటికి రావడం?
రేయ్, ఇది మన ఇల్లురా. నువ్వు సంతోషంగా ఉండాలని నేను మీ నాన్న దగ్గరుండి ఆశగా కట్టించిన ఇల్లిది. నాన్న మనల్ని వదిలి వెళ్ళాక నాకిక్కడుండడం నచ్చలేదు. కానీ ఇది నీ లైఫ్. నీ జీవితం నువ్వు ఇక్కడి నుండే స్టార్ట్ చేయాలి, సరేనా? అది మీ నాన్న కోరిక.
అందుకని
ఇప్పటినుంచి మనం ఇక్కడే ఉండబోతున్నాం. నువ్వు పదమ్మా, వదిలితే మాట్లాడుతూనే ఉంటాడు. కిటికీలేసిరా. గాలిలే. ముందుకొచ్చి నిలబడరా. రాజేష్ని రమ్మని చెప్పానురా, తను రాగానే నేను ఊరెళ్తాను. చూడండి, ఇద్దరూ సంతోషంగా ఉండాలి, సరేనా?
సరే అత్తయ్య.
Mobile subscriber you have called is currently not reachable.
ఏవండి కాఫీ. కాఫీ తాగండి. ఆ! ఆ! హ్మ్.
మామా, దియా ఆఫీస్కి వచ్చి ఒక వారమైంది. ఎంత చేసినా కాంటాక్ట్ చేయడం కుదరలేదు. షీలాని అడిగితే తను ముంబైలో ఉందని చెప్పింది. నాకు తెలిసి ఇకపైన ఆమెను కాంటాక్ట్ చేయకు, వదిలేసి.
ఏమండి? అ అ హ్మ్. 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 నే
ఏంట్రా మామ మరీ బాధగా ఉన్నాడు?
ఇంకెన్ని రోజులు రా ఇలా ఉంటావు? దియాతో జరిగిందంతా మర్చిపోయి నీలాతో హ్యాపీగా గడపరా. ఇది ఒక ఫ్రెండ్లీ అడ్వైజ్గా తీసుకో. రే, ఏదో ఒకటి చెప్పరా.
అవును మామ, నువ్వు ఆశపడ్డది దక్కకపోయినా దక్కిన దాంతోనైనా సంతోషంగా ఉండు.
ప్రకాష్, నిన్నెలా చూస్తుంటే నాకే బాధగా ఉంది.
అవును మామ, మామ చెప్పినట్టే లైఫ్ ఖచ్చితంగా బాగుంటుంది.
ఇప్పుడు అర్థమైతుందిరా నువ్వు ఎంత పెద్ద ఎదవని. సొంతంగా ఏదీ చెప్పలేవా? ప్రాజెక్ట్ వర్క్ చాలా పెండింగ్ ఉంది. అరే కుంకి, వచ్చే జన్మలైనా మనిషిగా పుట్టరా, ఓకేనా? రే మామా, మనం ఎంత అమెరికా కంపెనీలకు పనిచేసినా కూడా మన ట్రెడిషన్ని మనం వదులుకోవడం కుదరనే కుదరదురా. We have to go with our culture. దయచేసి నీ మైండ్ని మార్చుకోరా ప్లీజ్ రా. చెప్పింది విను.
అయ్యో! ఏమైందో తెలియట్లేదే. ఇప్పుడేం చేద్దాం? ఆ! ఏమైందో తెలియట్లేదండి. సౌండ్ వస్తుంది.